GNR భక్తి ఛానల్కు స్వాగతం. ప్రతిరోజు మనం నడిచే దేవుడు కంచి కామకోటి 68వ పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి లీలల గురించి వింటున్నాం. నిన్నటి రోజున మనం ఒక భక్తుడు గరికమాలను తీసుకువస్తే దానిని గణపతి కోసం చేయించిన వెండి కవచానికి అలంకరించి స్వామివారు గణపతిలా ఎలా కనిపించారో విన్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక లీలను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. పరమార్థ మార్గంలో పరమనాస్తికుడు. అనుదినం స్వామిని దర్శించడానికి వచ్చే అశేష ప్రజలలో ఆర్తులు అర్ధార్థులు ఎందరో ఉంటారు. ఒకరికి రోగం నయం కావాలి, ఒకరికి దరిద్రం పోవాలి, ఒక యువతికి వివాహం కావాలి, ఒక యువకుడికి ఉద్యోగం కావాలి, ఒక తండ్రికి బిడ్డలు కలగాలి, మరొకరికి వ్యాపారం కలిసి రావాలి. ఇలా ఎన్నో కోరికలతో స్వామి అనుగ్రహం కోసం భక్తులు స్వామివారిని దర్శించడానికి, వారి కోరికలు నెరవేర్చుకోవడానికి ఎంతో మంది వస్తూ ఉంటారు. అలా వచ్చిన వారు స్వామివారి అనుగ్రహంతో భక్తుల కర్మ విపాకం కావడంతో వారి వారి కోరికలు నెరవేరుతూ ఉంటాయి. అయితే వీటన్నిటికీ మించినది, ఉత్తమోత్తమమైనది మనిషి ప్రకృతినే మార్చివేసి పరమనాస్తికుని భగవద్భక్తునిగా చేయజాలినది స్వామివారి దివ్యశక్తి. అందుకు ఒక నిదర్శనం ఈ కథ. అప్పుడు నేను భద్రాచలానికి 2 మైళ్ళ దూరాన బిల్వవనంలో నివసిస్తున్నాను. ప్రకాశం జిల్లా పరుచూరు కాపురస్తుడు శ్రీ గండు సిద్ధయ్య అనే వ్యక్తి నాకు ఒక ఉత్తరం రాశారు. కొందరు పెద్దలను సన్మానించడానికి తమ ఊరిలో ఒక సభ ఏర్పాటు చేస్తున్నామని, ఆ సభకు వచ్చి తమ సన్మానాన్ని అందుకోవలసినదిగా మరీ మరీ కోరుతున్నామని ఉన్నది ఆ ఉత్తరంలో. సిద్ధయ్య గారెవరో అంతకు పూర్వం నాకు తెలియదు.
ఎందుకు నాకు ఈ సన్మానం తలపెట్టారో నేను ఎరుగను. అది కాక ఆయన గారు సన్మాన సభకు నన్ను ఆహ్వానించిన రోజే భద్రాచలంలోని శ్రీ రామచంద్రమూర్తి దేవాలయ ధర్మకర్తల సమావేశంలో నేను పాల్గొనవలసి ఉన్నది. ఈ కారణాలన్నింటినీ పురస్కరించుకొని పరుచూరులో జరిగే సన్మాన సభకు రాలేను, నన్ను క్షమించండి అంటూ సిద్ధయ్య గారికి ప్రత్యుత్తరం రాశాను. అయినా ఆ గండు సిద్ధయ్య గారు నన్ను వదలలేదు. సభకు చాలా పెద్ద ఎత్తున సన్నాహం చేశామని, చుట్టుపక్కల గ్రామాలకు కూడా తెలియజేశామని, ఎలాగైనా వీలు చూసుకొని ఆ ఒక్క పూట పరుచూరులో ఉండవలసిందని, ఏ కారణం చేతైనా అది సాధ్యం కాకపోతే కనీసం మీ ఫోటో అయినా పంపవలసిందిగా గట్టిగా పట్టుబట్టారు గండు సిద్ధయ్య గారు. ఆ ఉత్తరం చదువుకొని నేను కాస్త మెత్తబడ్డాను. సిద్ధయ్య గారి ఆహ్వానం కేవలం లాంఛనప్రాయం కాదు, నిజమైన అభిమానంతోనే ఆయన నన్ను ఆహ్వానిస్తున్నారని భావించి ధర్మకర్తల సభకు హాజరు కాలేనంటూ ఆలయ కార్యనిర్వహణ అధికారి గారికి లేఖ రాసి పరుచూరు సభకు బయలుదేరాను. సభ నిండుగా జరిగింది. పరిసర గ్రామాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున విచ్చేశారు. పండితులను ఆ సభలో గౌరవించి సన్మానించారు. అయితే ఆంధ్రప్రభ సంపాదక పదవి నుంచి విరమించుకొని భద్రాచలంలో శ్రీ సీతారాములను సేవించుకుంటూ రాజకీయాలకు, పత్రికా రంగానికి, ప్రజా జీవితానికి దూరంగా ఉన్న నన్ను ఈ సిద్ధయ్య గారు ఇంత పట్టుబట్టి పరుచూరు సభకు ఎందుకు రప్పించాలి? అసలు నాకు ఈ సన్మానం ఎందుకు తలపెట్టాలి? ఈ ప్రశ్నలకు సమాధానంగా ఒక కథ ఉన్నది. ఆ కథ శ్రీ గండు సిద్ధయ్య గారికి, ఆయన రాజకీయాలకు, ఆయన జీవితంలో జరిగిన కొన్ని వింత వింత పరిణామాలకు సంబంధించినది. ఆ కథ ఏమిటంటే, శ్రీ గండు సిద్ధయ్య గారు పరుచూరులో పేరు మోసిన కమ్యూనిస్టు. ఒక్క పరుచూరులోనే కాక చుట్టుపక్కల ఆ ప్రాంతం అంతట్లో కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యకర్తగా ఈయన పేరు మారుమ్రోగుతూ ఉండేది. భయమో భక్తో ఆ రోజుల్లో సిద్ధయ్య గారి మాట పార్టీలో, ప్రజల్లో బాగా చలామణి అవుతుండేది.
ఒకనాడు సిద్ధయ్య గారు హోటల్లో కూర్చొని కాఫీ సేవిస్తూ ఆంధ్రప్రభ ఆదివారం పత్రిక చూస్తున్నారు. అందులో కంచి కామకోటి పీఠాధీశ్వరులు అయిన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి ఫోటో ఆయన కంటబడింది. ఏ వేళా విశేషమో ఆ బొమ్మ ఆయన్ను ఆకర్షించింది. అది మొదలు వారం వారం ఆంధ్రప్రభలో కంచి స్వామి బోధనలు చదవడం మొదలుపెట్టారు సిద్ధయ్య గారు. నిత్యం కమ్యూనిస్టు కార్యక్రమంలో మునిగి తేలుతూ ఉండే సిద్ధయ్య గారి మనస్సును ఏదో తెలియని శక్తి స్వామి మీదకు మళ్లించింది. ఆదివారం ఆంధ్రప్రభ రావడం ఆలస్యమైతే సిద్ధయ్య గారికి స్థిరబుద్ధి ఉండేది కాదు. రాను రాను ఆయనలో అది వరకు ఎన్నడూ లేని, ఎవరూ ఊహించని మార్పు వచ్చింది. అంతటితో ఆయన రాజకీయాలకు స్వస్తి చెప్పారు. పార్టీకి విడాకులిచ్చారు. ఆ ప్రాంతమంతటా ప్రసిద్ధికెక్కిన కమ్యూనిస్టు నాయకుడల్లా కామకోటి పీఠానికి ప్రియ శిష్యుడైనాడు. అయితే మరి నాకు సన్మానం ఎందుకు? నా సంపాదకత్వం క్రింద వెలువడిన ఆంధ్రప్రభలో కంచిస్వామి ఫోటోలు చూసి, స్వామి ఉపన్యాసాలు చదివి వాటిచే ప్రభావితుడైనందున మార్కిస్టు రాజకీయాల నుంచి మతం వైపు మారడానికి పరోక్షకంగా నేను కారకుణ్ణి అవడం చేత నన్ను సన్మానించాలని ఆయన సంకల్పము. అందరి కథలు ఇలా గ్రంథస్థం కాకపోయినా గండు సిద్ధయ్య గారి వంటి స్వామి భక్తులు దేశంలో ఇంకా ఎందరో ఉన్నారు. ఇదంతా స్వామివారి దివ్యలీల, వారి మహత్యం. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో లీలల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.